హాయ్ అండి, వరికుంటపాడు మండలం విరువూరు గ్రామ వాస్తవ్యులం. ఇక్కడ మురళీకృష్ణ దానికి సంబంధించిన ఈ గ్రామంలో ఉండేటువంటి వ్యక్తుల మీదకి వచ్చామండి. ఈ ఎక్కడైతే మేము నిల్చున్నామో ఇది వచ్చేసరికి మేత పారంబోకు ఫస్ట్, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెండు కలగలిపి ఉన్నాయండి. 25 సంవత్సరాల క్రితం కొంత భాగం అనేది ఫారెస్ట్ రిజర్వ్కి అలొకేట్ చేయడం జరిగింది పెద్దల కాలంలో. ఈ రోజు వచ్చేసరికి వీళ్ళు సడన్ గా వచ్చేసి ఈ పొలం మాదని చెప్పేసి ఎటువంటి సర్వే నిర్వహించకుండా మా పొలం అని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళు ఈ రోజు దౌర్జన్యంగా వచ్చి ఆక్రమించేసి ఈ రకంగా చదును చేయడం జరుగుతుందండి. 2007లో దీనికి సంబంధించి కోర్టు పిటిషన్లో వేయడం జరిగింది. మీ భాగాన్ని జాయింట్ సర్వే చేసేసి మీ భాగాన్ని మీరు తీసుకొని మేత పారంబోకు సంబంధించిన మా భాగాన్ని మాకు ఇచ్చేయమని చెప్పి కోర్టు తీర్పు 2007లో పిటిషన్ వేస్తే 2010లో తీర్పు వచ్చిందండి. బట్ అది చూపించినా కూడా ఈ రోజు అధికారులు మేము చెప్పడం జరిగింది. చెప్పినా కూడా మాకు సంబంధించిన డాక్యుమెంట్ మా దగ్గర ఉంది, మీరు ఎవరో చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్తున్నారు. ఎటువంటి హద్దులు లేకుండా, సర్వేకి సంబంధించిన హద్దులు లేకుండా ఒక సైడ్ చూపించి ఆ సైడ్ మొత్తం మాదే, మీకు సంబంధం లేదని ఈ రకంగా దౌర్జన్యానికి దిగుతున్నారండి. ఇక్కడ మా ఊరికి సంబంధించిన మేత పారంబోకులో 750కి పైగా పైచిలుకు ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు ఉన్నాయండి. 10,000కు పైగా మేకలు, గొర్రెలు 10,000కు పైగా ఉన్నాయి. వీళ్ళ మొత్తం ఈ రకంగా వీళ్ళు ఆక్రమించేసి వేసేస్తే ఈ పశువులు అనేవి ఎక్కడికి పోయి మేత చేయాలి, ఏం చేయాలి? వాటర్కు ప్రాబ్లంగా ఉంది. రేపు పొద్దున వీళ్ళు మొక్కలు వేస్తే 4-5 సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు అలౌ చేయలేని పరిస్థితి. సో దయచేసి ఈ గ్రామంలో ఉండే వాళ్ళు మొత్తం విన్నవించుకునేది ఏంటంటే జాయింట్ సర్వే చేసి కంబైన్డ్ గా విలేజ్ కి సంబంధించింది కావచ్చు, ఫారెస్ట్ కు సంబంధించి కావచ్చు, ఇద్దరు సర్వేలు కూర్చొని హద్దులు నిర్ణయించుకొని ఆ తర్వాత వాళ్ళ కార్యక్రమం మొదలెట్టాల్సింది కోరుచున్నాము. దాని తర్వాత విఆర్ఓకి ఎటువంటి ఇంటిమేషన్ లేదు, ఎంఆర్ఓకి ఎటువంటి ఇంటిమేషన్ లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. లెటర్ పెట్టుకోవడం జరిగింది ఎంఆర్ఓ గారికి, తర్వాత విఆర్ఓ గారికి, తర్వాత సర్వే గారికి ఇంటిమేట్ చేయడం జరిగిందండి. వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈ సర్వే నిర్వహించేంత వరకు ఎటువంటి కార్యక్రమం చేపట్టకూడదని చెప్పేసి దయచేసి విన్నవించుకుంటున్నాము.
ఓకే.
సూపర్.
అది అట్లే.
నీటిలో పెట్టు, నీటిలో పెట్టు, నీటిలో పెట్టు.